నా పేరు ఉప్పు వెంకటరావు అండి. నుదురుపాడు గ్రామం, పిరింగిపురం మండలం, గుంటూరు జిల్లా. నేను వ్యవసాయం పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాను సార్. ఏడు ఎనిమిది ఎకరాలు పత్తి వేసాను, రెండు ఎకరాలు మిర్చి వేసాను. మిర్చిలో ప్రధాన సమస్య నాలుగు సంవత్సరాల నుంచి తామర పురుగు సమస్య బాగా ఉందండి. ఈ సమస్య వల్ల ఆకు ముడచకపోవటం, మామూలుగా ఎదుగుదల ఆగిపోవటం, పూతలు రాలిపోవటం, కాయకి నల్ల గారబట్టి కాయలన్నీ గొగ్గర గొగ్గరగా వచ్చేసి ఆగిపోతుందండి. ఈ తామర పురుగు సమస్య ఎదుర్కోవడం కోసం రోజు నాలుగు సార్లు మందులు, నాలుగు రోజులకు ఒకసారి ఏదో మందు పిచికారీ చేస్తూనే ఉన్నామండి. మామూలుగా ఏ మందు వేసినా పని చేయట్లేదు, దీనివల్ల లేబర్ ఛార్జీ ఎక్కువైపోతుంది. దీనికి పరిష్కార మార్గం ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నామండి. ఈ నల్ల తామర పురుగు నియంత్రణ కోసం మా పిఏ కంపెనీ వాళ్ళు వచ్చి కీఫను బాగా పనిచేస్తుందని చెప్పారు. డెమో కొట్టి చూపించారు. దానివల్ల బాగా లాభసాటిగా ఉంది. ఇప్పుడు మేము కూడా ఈ పిఏ కీఫను వాడాము, ఈ బాగా పనిచేస్తుంది. పది నుంచి పదిహేను రోజులు బాగా ఉంటుందండి. కీఫను వాడిన తర్వాత పై ముడత, మా నల్ల తామర పురుగు, పూత, కాయ, ఆకులు బాగా ఎదుగుదల రావడం అంతా బాగుంది. క్వాలిటీ కానీ అంతా బాగుంది సార్. నా తోటి సోదరులందరూ ఈ కీఫను వాడవలసిందిగా కోరుచున్నాను.